హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము మా పామాయిల్ తోటలోకి వచ్చామండి పామాయిల్ గెలలు కోయడానికి. ఇదిగోండి చూడండి, మా అన్నయ్య కోస్తున్నాడు, కత్తితో నరుకుతున్నాడు చూసారా? అలా నరికిన తర్వాత వ్యాన్లో వేసుకొని తీసుకెళ్తాము. ఓకేనా ఫ్రెండ్స్, చూపిస్తాను గెల్ల ఎలా ఉంటాయి ఏంటనేది. పామాయిల్ నూనె ఉంటుంది కదండి, ఈ గెల్లని నరుక్కున్న తర్వాత పామాయిల్ ఫ్యాక్టరీకి తీసుకెళ్ళాలి. తీసుకెళ్తే మనకి డబ్బులు అనేది అకౌంట్లో వేస్తారు. ఇప్పుడు పామాయిల్ గెలలు ఎలా ఉంటాయి ఏంటనేది మీకు చూపిస్తాను నేను. చెట్లు ఎలా ఉంటాయి, పామాయిల్ గెలలు ఎలా ఉంటాయి, ఎలా వచ్చిన తర్వాత మనం వీటిని కోయాలనేది కూడా చూపిస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, చూసేయండి. అదిగోండి, అలా నరికిన తర్వాత అలా తీసుకెళ్ళి ఇప్పుడు వ్యాన్లో వేయాలి. ఇదిగోండి మా తోట ఇలా ఉంది, పామాయిల్ తోట. కొంతమంది తెలియదు కండి పామాయిల్ తోట అంటే ఏంటనేది. ఇది పామాయిల్ నూనె తీస్తారు కదా, ఇది ఈ కాయల నుంచి పామాయిల్ నూనె ఉంటుంది కదా, వంట నూనె, పామాయిల్ నూనె తీస్తారు. ఇవి నరికిన తర్వాత ఇవన్నీ తీసుకెళ్ళి పామాయిల్ ఫ్యాక్టరీకి తీసుకెళ్ళాలి. ఎలా నరుకుతున్నారో ఏంటనేది చూపిస్తాను. ఇదిగోండి ఇలా వస్తాయి. కొంచెం పెద్దగా అయిపోయిన తర్వాత, కొంచెం కలర్ వచ్చిన తర్వాత, ఇది నేను చూపించాను కదా, ఇలా కొంచెం కలర్ రావాలి. కలర్ వచ్చిన తర్వాత తీసుకెళ్ళాలి. ఇదిగోండి మా అన్నయ్య నరుకుతున్నాడు చూసారు కదా. అప్పుడు సమ్మర్ హాలిడేస్ వీడియోలో కత్తి పట్టుకొని వీరాది వీరుల్లా వస్తున్నాడు అని చెప్పాను కదా, ఈ అన్నయ్య ఆ అన్నయ్య. అదిగోండి పామాయిల్ కదా, బాగుంది కదండి కలర్ఫుల్గా. ఎలా కష్టపడతారండి రైతులు, చూసారు కదా. ఇప్పుడు ఎలా నరుకుతాడో మీకు చూపిస్తాను. కష్టజీవి.
అలా పంటకు వచ్చిన తర్వాత అలాగ నరికేసిన తర్వాత అన్నీ పామాయిల్ ఫ్యాక్టరీకి తీసుకెళ్తారు. ఇదిగోండి, పామాయిల్ గెల్లు ఇలా ఉంటాయి. ఇలా కలర్ వచ్చిన తర్వాత కోస్తారు వీటిని. ఇప్పుడు చెట్టుకున్నప్పుడు ఎలా ఉంటాయి చూపిస్తాను. ఇదిగోండి, ఇలా ఉన్నప్పుడు అయితే కొయ్యరు, కొంచెం అలా కలర్ వచ్చిన తర్వాత కోస్తారు. ఇది మా తోటలు, పామాయిల్ తోట. మా వదిన, నేను, మా అన్నయ్య వచ్చాము. అది నా చివరిన కోస్తున్నాడు కదా, చూపిస్తాను మీకు ఎలా కోస్తున్నాడు ఏంటనేది. ఇలాగ చెట్టుకి ఇవి ప్రస్తుతానికి చిన్న చెట్లే కదండి, కొంచెం తక్కువగానే ఉంటాయి. కొంచెం చెట్లు బాగా ఎదిగిన తర్వాత పెద్ద పెద్దగా ఉంటాయి. ప్రస్తుతానికి ఈ సైజులో ఉన్నాయి ఈ కాయలు అనేవి. మనకి పామాయిల్ నూనె అనేది, పామాయిల్ కాయలు తెలియదు కదా, పామాయిల్ నూనెలు అయితే తెలుసు. కానీ అలా ఉంటాయి పామాయిల్ కాయలు అనేది. మేము అలాగా ఏరుకున్న తర్వాత తీసుకెళ్ళి వ్యాన్లో వేస్తాము. చెట్లు అయితే ఇలా ఉంటాయి. ఇవన్నీ అన్నీ నరుకుతున్నాడు. ఎలా నరుకుతున్నాడు ఏంటనేది మీకు నేను చూపిస్తాను. అలా నరుకుతారండి. అలాగే ఒక్కొక్క చెట్టుకి ఒకటి, రెండు, మూడు అలా ఉంటాయి. చూసారు కదండి, అలా కోసిన తర్వాత మేము అన్నీ వ్యాన్లో వేసుకుని వెళ్తాము. మరి మీలో ఎంతమందికి తెలుసు ఈ పామాయిల్ తోటలు అనేవి, పామాయిల్ గెల్లు అనేది, పామాయిల్ నూనె ఎలా వస్తుంది అనేది ఎంతవరకు తెలుసు నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇది సమ్మర్ హాలిడేస్కి వచ్చామని ఆల్రెడీ ఒక వీడియో పెట్టాను కదండి నేను. తర్వాత ఇలాగ మేము అన్నయ్య వాళ్ళతో కలిసి నేను ఇలాగ తోటలోకి వచ్చినప్పుడల్లా ఇక్కడికి తోటలోకి వస్తూ ఉంటాను నేను. ఆల్రెడీ నేను పామాయిల్ తోటలని ఇలాగ మా తోటల గురించి వీడియో పెట్టాను కదా. ఇలాగ ఒక 2-3 గంటలు పడుతుంది ఇవన్నీ వేసుకొని వెళ్ళేసరికి. ఇవన్నీ వేసుకొని మేము ఇంకా వ్యాన్లో వేసుకొని వెళ్తాము. చూడండి, ఫుల్గా నేను చూపిస్తాను వీడియో అనేది. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఈ వీడియో నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి. నాకు ఇది ఎంతవరకు తెలుసో, మీ ఎంతవరకు ఎంతమందికి పామాయిల్ తోటలు, పామాయిల్ గెల్లు తెలుసు అనేది నాకు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి.
పామాయిల్ కాయలు అంటే ఇలా ఉంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అన్నీ నరుకుతున్నాను కదా, ఇంకేమన్నా ఉంటే ఇక్కడ వేసుకున్న తర్వాత మళ్ళీ వేరే చెట్టు దగ్గరికి వెళ్ళిపోతాం మనం ఇప్పుడు. ఇదిగోండి మా రెండో వదిన, మా రెండో అన్నయ్య, నేను మా వ్యాన్ వేసుకొని ఇలాగా మా తోటలోకి వచ్చాము. ఓకేనా ఫ్రెండ్స్, ఎండ అయితే ఫుల్గా ఉంది. మరి వర్షాలు ఎప్పుడు పడతాయో అర్థం కావట్లేదు. ఇంత ఎండలో అయినా మరి తప్పదు కదా, కష్టపడాలి. మా అన్నయ్యకి మంచినీళ్ళు అయినట్లున్నాయి, మంచినీళ్ళు తాగుతున్నాడు. ఎండ అయితే ఫుల్గా ఉందండి. చూసారా ఎంత ఎండగా ఉందో. ఈ వాతావరణం కూడా మారిపోయి చెట్లు ఆకులు చూసారా ఎలా అయిపోయాయో. ఇంత కలుషితం వల్ల చెట్లు ఆకులన్నీ చూసారా అసలు నల్లగా అయిపోయాయి, పచ్చని ఆకులన్నీ. మాకు ఈ సైడ్ అంతా అలాగే ఉన్నాయండి చెట్లు. చాలా ఎండగా ఉంది. పొద్దున ఎప్పుడో 10 ఆ టైంకి వచ్చాము. ఇంకా ఒక 2 గంటలు పడుతుంది అనుకుంటా. అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడల్లా ఇలా నేను అన్నయ్య వాళ్ళతో వస్తాను తోటలోకి. మా తోటలో ఖచ్చితంగా వస్తాను. వచ్చినప్పుడల్లా నన్ను తీసుకొస్తూనే ఉంటారు. అలాగే నాకు కూడా ఇష్టము, ఎందుకంటే చిన్నప్పుడంతా ఈ వ్యవసాయం చేసే ఉన్నాను కదండి. పెళ్ళైన తర్వాత సిటీకి వెళ్ళాను కానీ మా అమ్మ నాన్న వాళ్ళు మేము కష్టపడ్డాం కదా అని, నువ్వు కూడా కష్టపడటం ఎందుకు అది ఇదని కొంచెం జాబ్ వాళ్ళని చూసి చేశారు నాకు పెళ్ళి. కాకపోతే నేను ఇక్కడికి వచ్చినప్పుడల్లా, హాలిడేస్కి వచ్చినప్పుడల్లా ఖచ్చితంగా తోటలోకి వస్తూనే ఉంటాను అన్నయ్య వాళ్ళతో పాటు, వదిన వాళ్ళతో పాటు, వాళ్ళతో కలిసిపోయి నేను ఇక్కడ వచ్చినప్పుడల్లా తోటలోకి రావడం, ఎంజాయ్ చేస్తూ ఉంటాము. మా అన్నయ్య వాళ్ళు మా వదిన వాళ్ళు మాత్రం చాలా కష్టపడతారండి.
నా టోపీ ఎలా ఉంది, బాగుందా? ఎండకి కవర్ చేయడానికి టోపీ పెట్టుకున్నాను నేను. ఇంకా కొన్ని ఉన్నాయి, అన్నీ నరుగుతున్నాడు. నరిగిన తర్వాత అన్నీ వేసుకొని వెళ్ళి లాస్ట్లో మీకు మొత్తం నేను చూపిస్తాను ఎన్ని అయ్యాయి ఏంటనేది. ఇవన్నీ తీసుకొని అన్నీ తర్వాత ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్తాడు. అవన్నీ అక్కడ తీసుకున్న తర్వాత అన్నీ చెక్ చేసుకొని తీసుకున్న తర్వాత మనకి అమౌంట్ అనేది ఇస్తారు మనకి. ఇది మా వదిన మోసుకొని వస్తుంది, చూపిస్తాను ఒక్క నిమిషం. అదిగోండి. జాగ్రత్త. ఓకే ఫ్రెండ్స్, అయితే గెల్లన్నీ వేయటం అయిపోయింది. మార్నింగ్ ఎప్పుడో 11ంటికి వచ్చాము, ఇప్పుడు 2:30 ఆ టైం అవుతుంది. టిఫిన్ చేసి బయలుదేరి వచ్చాం కదండి, ఇంకా భోజనం టైం అయిపోతుంది. అయినా అయిపోయాయిలేండి, ఇంక వెళ్ళిపోతున్నాం ఇంటికి. చెట్లు చిన్నగా ఉన్నాయి కదా, దానివల్ల కొంచెం ఎండ అనేది ఎక్కువగా ఉంది. కొంచెం ఎదిగాయి అనుకోండి, అప్పుడు మనకు అంత ఎండ అనిపించదు, ఎత్తు వల్ల ఆకులు అవి మూసేస్తాయి కాబట్టి. ఓకేనా ఫ్రెండ్స్, ప్లీజ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీలో ఎంతమంది రైతు బిడ్డలు ఉన్నారో. ఓకేనా friends, thank you, thank you for watching. ఇదిగోండి మా అన్నయ్య నరుగుతుంటే వదిన నేను తీసుకొచ్చాం కదండి, మేము ఇద్దరం కలిసి మోసాము. 15 రోజులకు ఒకసారి వస్తాయి. వర్షాలు ఉంటే కొంచెం 10 రోజులకి అలాగా, వర్షాలు లేకపోతే కొంచెం 2 నెలలకు ఆ టైంకి వస్తాయి గెల్ల అనేది. ఒక 6,000 అలా వస్తాయేమో. ఇవి తీసుకెళ్తాడు, ఈవినింగ్ తీసుకెళ్తాడు అన్నయ్య. ఓకేనా ఫ్రెండ్స్, thank you.
A.